జై Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా చాలా వీడియోలు, ఎపిసోడ్లు చేసుకోవడం జరిగిందండి. అలాగే ఆ జ్ఞాన సముపార్జనలో భాగంగా ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించిన జ్ఞాన సముపార్జన చేసుకునే భాగంలో ఆ తండ్రి యొక్క శ్రీ గురుదత్త ప్రభుల యొక్క శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ యొక్క కలియుగ ప్రత్యక్ష ప్రథమ ప్రధాన అవతారమైన శ్రీపాద శ్రీ వల్లభ సంపూర్ణ చరితామృతము మనం ప్రతి గురువారము ఒక్కొక్క అధ్యాయము ఆ శ్రీ గురుదత్త ప్రభుల తండ్రి యొక్క దయ వలన చేసుకోవడం జరుగుతున్నది. వారిచ్చిన ఆజ్ఞతో మాత్రమే దత్తార్పణం. ఈ ఆజ్ఞ తండ్రి చెప్పిస్తుండు అనే విషయాలు మీరు నమ్ముతలేరు కావచ్చు, అది నాకు సంబంధం లేదు. దత్తార్పణం. నేను చేయడము నా పని నేను చేస్తూ ఉంటా. మీరు చూడడము, చూడకపోవడము, జ్ఞాన సముపార్జన చేసుకోవడము, మీరు తండ్రి పాదుకలు పట్టుకోవడము, పట్టుకోకపోవడము, ఆ జ్ఞాన సముపార్జన చేసిన వారికే శ్రీ గురు దత్తప్రభుల ఆశీర్వాదం వస్తుంది. ఆ ఆశీర్వాదం వచ్చిన వారే దత్తయోగ సాధన చేసేందుకు అర్హత ఉంటుంది, వారే కరెక్ట్గా చేయగలుగుతారు. అంటే కంటిన్యూగా ఈ శరీరం ఉన్నంత వరకు చేస్తూనే ఉంటారు, మళ్ళీ జన్మలు కూడా చేస్తూనే ఉంటారు. ఇది ఒక పద్ధతి. ఇది తండ్రి చెప్పించిన, తండ్రి ఇంట్యూషన్ ద్వారా శ్రీ గురుదత్త ప్రభులో పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ తండ్రి చెప్పించిన విషయం. దాన్ని అర్థం చేసుకోక మీరు వీడియోలు వీక్షించకున్నా, చూడకున్నా, మీరు జ్ఞాన సముపార్జన చేసుకోకున్నా దత్తార్పణం అండి. నాకు తెలియని విషయం అండి. నా పని నేను చేస్తూనే ఉంటా, స్వాభావికంగా సహజంగా చేస్తూనే ఉంటా. ఆ తండ్రి ఇచ్చిన ఇంట్యూషన్ ఎప్పుడు చెప్తే అప్పుడు నేను పారాయణం కానీ, ఆ తండ్రి గురించిన ఇన్ఫర్మేషన్ కానీ, తండ్రి ఇచ్చిన జ్ఞానం కానీ, తండ్రి ఇచ్చిన ఆశీర్వాదంతో నేను చెప్తూనే చేస్తూనే ఉంటా వీడియోస్. మీరు చూడడం చూడకపోవడం అనేది దత్తార్పణం మీ ఇష్టం అండి, నాకు సంబంధం లేని విషయం అండి. ఇంకొక విషయం ఏంటంటే నేను అంత పెద్ద గురువును కదండి, నేను ఓన్లీ దత్తప్రభు సేవకుని, ఆయన పాదాలు పట్టుకొని బ్రతికే జీవిని మాత్రమేనండి. నేను ఒక మానవుని అంతే. నేను పారాయణము లైవ్లో పెట్టకపోవడం కారణం ఏంటంటే, ఫస్ట్ నాకు హెల్త్ సహకరిస్తలేదు, ఫస్ట్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే అది రీచ్ అవుతలేదు, నేను చూడడం లేదు అని అనా రీచ్ అవుతలేదు వారికి. ఇంత పెద్ద జ్ఞానము రీచ్ కాకుండా మళ్ళీ నేను చేయడం అంటే నాకు కూడా ఒప్పుకుండా తండ్రి కూడా పర్మిషన్ ఇవ్వాలి, ఇవ్వకపోవచ్చు. దత్తార్పణం అది. ఇక నేను అంతగా నేను చెప్పలేనండి. నేను పారాయణం చేస్తా. పారాయణ ఈరోజు గురు పౌర్ణిమ, గురు పౌర్ణిమ శ్రీపాద శ్రీ వల్లభ ప్రభు పూర్ణ పరబ్రహ్మ స్వయంగా అవతరించిన ఇక్కడ ఉన్నాడు కలియుగంలో. ఆయనను గుర్తించి మనం చేసుకుంటే, మనము స్వీకరించి ఆయన జ్ఞానాన్ని స్వీకరించి ముందుకు వెళ్తే సంతోషం. ఇగో గోపాల్ బాబా పెట్టిన సిగ్నేచర్ దత్తార్పణం చేస్తే నచ్చింది. దత్తార్పణం మీ ఇష్టం. అది చెప్పేది మహేష్ ఏదో అట్టిని చెప్తారు అనుకుంటారు కావచ్చు మీరు, నేనేం చేయలేనండి. అది దత్తప్రభు దయ. ఇది సిద్ధమంగళ సూత్రం అండి. ముందుగా శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతే వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సావిత్రకాటక చయన పుణ్యఫల భారద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దోచోపాతి దేవో లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్తా మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఫలశ్రుతి. నాయనలారా, పరమ పవిత్రమైన ఈ సిద్ధమంగళ స్తోత్రమును పఠించిన అనగా అష్టమి వ్రతం చేసి సహస్ర సద్బ్రాహ్మణ్యమునకు భోజనం పెట్టిన ఫలం లభించును. మండల దీక్ష వహించి ఏకభుక్తం చేయుచు కాయ కష్టంతో ఆర్జించిన ద్రవ్యమును వినియోగించి సహస్ర సద్బ్రాహ్మణ్యమునకు భోజనం పెట్టిన ఫలం లభించును. ఈ స్తోత్రం యోగ్యులచే పఠించబడును. దీని పఠించడం వలన సిద్ధపురుషుల దర్శన స్పర్శనము లభించును. మనసున తలిచిన కోరికలు నెరవేరును. మనసా వాచ కర్మాన దత్తారాధన చేయు భక్తులు ఈ స్తోత్రం పఠించినంతనే శ్రీపాదుల వారి కృపకు పాత్రులగుదురు. ఈ స్తోత్రం పఠించిన చోట సూక్ష్మ వాయుమండలం నందు సిద్ధులు అదృశ్య రూపంలో సంచరించుచుందురు. ఇది శ్రీపాద శ్రీ వల్లభుల వారి ఆశీర్వాదంతో మనకు రావడం జరిగిందండి మన దగ్గరికి. శ్రీపాద శ్రీ వల్లభ ప్రభు సంపూర్ణ చరితామృతము. ఇది గోపాల్ బాబా సంస్థాన వారు ప్రింట్ చేసిన గ్రంథము. దీన్ని నేను గోపాల్ బాబా గారు ఉన్నప్పుడు పిఠాపురం వెళ్ళినప్పుడు వారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. నేను కొని వారికి ఇస్తే వారు చూసి సంతకం పెట్టి ఇక్కడ చూపెట్టే ముందు అందులో పెట్టి అట్లా పెట్టి ఇచ్చినారు. దత్తార్పణం. ఆయన అంటే అది అంతకన్నా నేను ఏం చెప్పలేనండి. అది ఎవరి ఇష్టానికి ఎవరికి ఎంత అర్థమైతే అంత వారి ఇష్టం. అలాగే మనము ఇప్పటికీ రెగ్యులర్గా ప్రతి గురువారం చేసుకునే అధ్యాయాలు 30 కంప్లీట్ అయినాయి. అండ్ మనము చిత్తా నక్షత్రం రోజు ప్రతి నెలకు ఒకసారి వచ్చే చిత్తా నక్షత్రం రోజు చేసుకున్న అధ్యాయాలు అవి 38 కంప్లీట్ అయినాయి. అది ఏ రోజు స్టార్ట్ అయింది అనేది అది అందులో చూడొచ్చు మీరు. కాబట్టి ఈరోజు కంటిన్యూగా అది కంప్లీట్ అయింది, ఇది కంప్లీట్ అయింది. కాబట్టి అంటే ఇప్పుడు కంటిన్యూగా రెగ్యులర్ అయిపోయింది అన్నట్టు. కాబట్టి ఇప్పుడు ఈరోజు 39 అధ్యాయం రెగ్యులర్గా ఇక్కడ నుంచి ఉంటుందండి. మళ్ళీ చిత్తా నక్షత్రం వచ్చినప్పుడు మనం రెగ్యులర్ చేసుకున్న ఆ అధ్యాయం తర్వాతనే అది వస్తుంది. ఇది విషయం అండి. 53 అధ్యాయాలే ఉంటాయి. తర్వాత దత్తప్రభుదయ ఆయన ఏం చేపిస్తారో 50 కాదండి. జయ గురుదత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. 53 అధ్యాయాలు ఉన్నాయండి. లాస్ట్గా ఆఖరికి చిన్న చిన్న అధ్యాయాలు ఉంటాయి. ఆ తండ్రి దయ వలన మనము ఇలా ఆయన నడిపిస్తారు, నడుద్దామండి. కానీ ఇదంతా జ్ఞాన సముపార్జన భాగంగానేనండి. మనం తెలుసుకొని దత్తప్రభు ఆశీర్వాద పాత్రులై దత్తయోగ సాధన చేయాలి. ఆ జ్ఞాన సముపార్జన చేసిన వారు. ఇది చిత్తా నక్షత్రం రోజు చేసిన 38వ అధ్యాయము ఆ రోజు మనం చేసింది. ఇది ఈరోజు మనం చేసేది. ఈరోజు మనం చేసేది అధ్యాయము 39 అధ్యాయం. జయ గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. జయ గురుదేవ దత్త. అధ్యాయము 39. నాగేంద్ర శాస్త్రితో సమాగమము. మేము కాలనాగు యొక్క మణిని స్వీకరించి ప్రయాణమును సాగించుచుంటిమి. శ్రీ పీఠికాపురం ఎప్పుడు సందర్శించదమా అని తపన మెండు కాసాగెను. కాలనాగుల స్వరూపము. మేము ఒక బ్రాహ్మణుని ఇంట ఆతిథ్యము స్వీకరించితిమి. ఆ బ్రాహ్మణుని పేరు నాగేంద్ర శాస్త్రి. అతడు మంత్రశాస్త్రము తెలిసినవాడు. వారింట ఎన్నియో నాగుపాములు తిరుగాడుచుండును, కానీ ఎవరికి అవి హాని చేయవు. నాగుపాములు వారు తమ కన్న బిడ్డ వలె చూచుకుందురు. అవి వారి దేహంపై యథేచ్ఛగా తిరుగాడుచుండును. దివ్యనాగుల మణి ఉండును. అనేక సంవత్సరములు అతడు నాగోపాసన చేశాను. అతడు కాలనాగు యొక్క మణిని పూజార్థం పొందదలచి నాగదేవతను ప్రార్థించాను. నాగమణి ప్రభావము. అతడు ఇట్లు చెప్పసాగాను. నాయనలారా, నేడు ఎంతయో సుదినము. నేను శ్రీపాదుల వారు 15 సంవత్సరాల బాలుడుగా నుండినప్పుడు శ్రీ పీఠికాపురణకు పోయి తిని పాదగాయ క్షేత్రం దర్శించింది. స్వయం దత్తుని మెడలో కాలనాగు ఒకటి చూచితిని. దానికి మణి ఉండెను. కాలమును శాసించేడి నాగులకు కాలనాగులని పేరు. వాటికి ఖచ్చితంగా మణి ఉండును. ఆ మణి రాత్రిపూట దివ్యకాంతిని ప్రసరింపచేయుచుండును. వాటికి కుండలిని శక్తి ఉండును. అవి మహర్షుల వల్ల నిరంతరం యోగ ధ్యానమున ఉండుట కద్దు.
మానవులకే కాదు, నాగులకు కూడా రకరకాల స్థితులుండును. అవి అనగా కాలనాగులు సాధారణంగా మనుషులకు కానరావు. కాలనాగులు పనము మీద నుండు నాగమణి అంగారక గ్రహం నుండి వచ్చు అశుభ స్పందనను నివారింపచేయు శక్తి ఉండును. ఆయా శుభ స్పందనలు లయమైపోగా నాగమణి నుండి శుభ స్పందనలు వెలువడుచుండును. ఆ అమంగళమయ స్పందనల వలన మంగళగ్రహ పీడితులకు శుభములను ప్రసారింపజేయగలుగును. మంగళగ్రహము జాతకంలో సరిగా ఉండని యెడల జీవితంలో పోరాటకరమైన పరిస్థితులుండును. గృహం నందలి వారితో విరోధము, బంధుమిత్రాదులతో విరోధము, రుణబాధ, కన్యలకు యుక్త వయసులో వివాహం కాకపోవట ఏగాక మృత కన్యలుగా మిగిలిపోయేడి స్థితి, వివాహమును సంతానం లేకపోవట, ఏ పని ప్రారంభించను ఎంత సామర్థ్యమున్నను అక్కర లేకపోవట మున్నగునవి జరుగుచుండును. స్వయంభుదత్తుని దర్శించిన అనంతరం నాలో కాలనాగు యొక్క మణిని సంపాదించి తీరవలనని ఆకాంక్ష తీవ్రమవసాగాను. ఆ మణిని నేను పొందిన యెడల జీవితంలోని అన్ని స్థాయిలను విశేషమైన అభివృద్ధిని పొందగలిగేదనని ఆశ మిక్కుటమవసాగాను. శ్రీపాదుల వారి పాదుకల మహిమ, నాగదోష నివారణ నియమములు. నేడు నేను నరసింహవర్మ గారి ఇంటి ప్రాంతం నుండి పోవుచుంటిని. శ్రీపాద గురు స్వరూపములు 15 సంవత్సరాల బాలుడుగానున్నారు. వారి ఇంటి ప్రాంగణము శ్రీపాదుల వారు లీలా వినోదంగా చెట్లను నీళ్లు పోచున్నారు. శ్రీ నరసింహవర్మ చెట్లను బోధలను చేయుచుంటిరి. శ్రీపాదుల వారు జలమును గైకొని చెట్లకు నీరు పోయిచుంటిరి. వారి ఇంటి ప్రాంగణమున ఔదుంబర వృక్షం ఒకటి ఉండెను. ఆ ఔదుంబర మూలమున నీరు బాగుగా ఇంకుటకు నరసింహవర్మ గారు బోధన చేయుచుండ్రి. ఇంతలో వారి చేతులకు శ్రీపాదుల వారి పాద సాముద్రికలతో కూడిన తామ్ర పాదుకలు లభ్యమాయను. పాదుకలు 16 ఏండ్ల బాలు పాదములకు సంబంధించిన పరిణామంలో ఉండెను. నాగేంద్ర శాస్త్రి ఇటు రమ్మని పిలుపునాడను. నేను ఆశ్చర్యంతో వారి సన్నిధికేగి తిని. వర్మగారు ఆ పాదుకలను శుద్ధ జలంతో అనగా నారికేలంతో కడిగిరి. అవి శ్రీపాదుల వారి పాదపద్మముల కడ నుంచబడినవి. పూజ చేసుకున్నటకు అవి తమకు ఇయ్యబడునని వర్మగారు తలచిరి. కానీ శ్రీపాదుల వారి సంకల్పం మరొక విధంగా నుండెను. ఆ పాదుకలు శ్రీపాదుల వారు దయతో నాకు నొసంగిరి. నాగేంద్రుని పీఠంలో ఒకటి స్థాపించి ఈ పాదుకలను పూజ చేసుకోమని వారు చెప్పిరి. వారిట్లు చెప్పిరి, నాగేంద్ర శాస్త్రి, నీవు కాలనాగులు ధరించడి మణి ఒకటి కావాలని ఎంతయో కాలం నుండి కోరుచున్నావు. నీ ఎడల నేను ప్రసన్నుడనైతే నీ కాలనాగులు నిరంతరం నీ దివ్య పాదపద్మలను ఆరాధించవలనని తమ దివ్య మనులతో ఏ స్వామిని పూజించెదరో ఆ స్వామిని నేనే. ఈ దివ్య పాదుకలు నావే, వాటిని నీవు అర్చించుకొనుము. అది ఆది వ్యాధి పీడితులకు జనులు నిన్ను సమీపిద్దురు. నీవు ఈ పాదుకలను అర్చించి వారికి తీర్థం ఇచ్చిన యెడల అవి శాంతించును. సమస్త విధములైన నాగదోషములు శాంతించును.
నాగదోషమును శాంతింపజేయు సందర్భమున ఈ ఇయ్యబడు దక్షిణలు యందు తన భార్య యొక్క గాని భర్త యొక్క గాని పుట్టింటి వారి యొక్క సొమ్ము కలిసి తీరవలనడి నిబంధన తూచా తప్పకుండా పాటించవలనని తెలియను. మగవాడు తన నాగదోష నివృత్తి కొరకు దక్షిణిచ్చే సందర్భమున బావమరుదు నుండి గాని మామగారి నుండి గాని అనగా భార్య పుట్టింటి వారి నుండి కొంత ధనమును స్వీకరించి దానితో కలిపి ఇయ్యవలెను. స్త్రీ తన నాగదోష నివృత్తి కొరకు దక్షిణిచ్చు సందర్భమున తన భర్త గృహమునకు సంబంధించిన వారి నుండి కొంత ధనమును స్వీకరించి దానితో కలిపి ఇయ్యవలెను. భార్యభర్తల ఉభయులు నాగదోష నివృత్తి కొరకు దానం చేయునడలా ఉభయములు పుట్టింటి వారి సొమ్మును కలిపి ఇయ్యవలెను. భర్త తన స్వార్జితం నుండి భార్య తన స్త్రీ ధనం నుండి లభించిన ద్రవ్యమును కలిపి ఇయ్యవలెను. ఒకవేళ కన్య తన నాగదోష నివారణము కొరకు దానం చేయవలనడి తన తండ్రి యొక్క ద్రవ్యమును అదే విధంగా మేనమామ వరుసైన వాళ్ళ నుండి కొంత ద్రవ్యమును కలిపి ఇయ్యవలెను. ఈ విధంగా చేసినచో నాగదోషం పూర్తిగా నివారింపబడును. ఒకానొక కాలమున శుంభు నిశుంభుల అత్యాచారాల వలన పీడితులై దేవతలు హిమాలయాలకు చేరి హైమవతి దేవిని స్తుతించిరి. అప్పుడు గౌరీదేవి దేహం నుండి కౌశికి అను దేవత ఆవిర్భవించెను. కౌశికి తన దేహం నుండి వేరైన తక్షణము పార్వతి యొక్క దేహము కృష్ణవర్ణంతో నిండిపోయి కాళి అను నామంతో విఖ్యాతురాలైనది. ఆ కాళి మరలా తాను గౌరిగా మారవాలన్న భావన కలిగినది. ఆ భావన కలగగానే ఆమె అంతర్ధానమైపోయినది. పరమేశ్వరుడు నారద మహర్షిని ఆమె జాడ గురించి అడిగాను. అంతటా నారదుడు ఆమె సుమేరువుకు ఉత్తరంలో తేజరిల్లుతున్నదని తెలిపాను. శివుని ఆదేశం అనుసరించి నారద మహర్షి ఆమె స్థానం చేరి, అమ్మా, నీవు మహేశ్వరుని వివాహం చేసుకుని సుఖంగా ఉండవలసినదని కోరాను. ఆ వివాహ ప్రస్తావన విన్న దేవి క్రుద్రాలైనది. ఆమె దేహం నుండి అన్యమైన షోడశి విగ్రహము ప్రకటించబడినది. దాని నుండి ఛాయా విగ్రహ రూపిణైన త్రిపుర భైరవి ప్రకటించబడినది. దేవి సంహారకారిణిగా ఉన్నప్పుడు పరమేశ్వరునితో దాంపత్య ధర్మమును నిర్వహింపజాలదు. ఆమె క్రోధావేశంతో నిండి ఉండును. ఆ క్రోధావేశంలో కలుగుటకు కాలమును శాసించేడు కాలనాగులు కారణము. నేను మహావిష్ణు స్వరూపుడనైన కారణమున శివుని త్రిశూలం నుండి వెలువడిన కాంతి కిరణము నా యొక్క సుదర్శన చక్రం నుండి వెలువడిన కాంతి కిరణములను సంయోగపరిచి నాగమణులను సృష్టించి తిని. నాగమణులు కాలనాగులచే ధరింపబడునని వరమించి తిని. అంతేకాకుండా శివపార్వతుల శరీరముల మీద ఆభరణములుగా నా కాలనాగులు ఉండునట్లు ఆశీర్వదించి తిని. హైమవతి దేవి నాకు చెల్లెలగుటచే నాగదోష పరిహారార్థం ఎవరినైనా సరే పుట్టినింటి వారి సొమ్ము కలవనిదే పరిహారము పూర్తి కాదని నిబంధనలు ఏర్పరిచితిని. నాయనా నాగేంద్ర శాస్త్రి, నా యొక్క ఈ వచనములు తూచా తప్పకుండా పాటించుము. లోక కళ్యాణం నీ యొక్క నాగశాస్త్ర వైదుష్యం ఉపయోగించుము.
దత్తారాధకులు కలిగే విశేష ఫలితము. కాలాంతరమున శంకరభట్టు ధర్మగుప్త అను వారును నీ వద్దకు వచ్చెదరు. అంతవరకు నీవు ఆరాధించిన ఈ దివ్య పాదుకలు వారి గుణసంగి వారి నుండి కాలనాగుల యొక్క ఒకానొక దివ్యమణిని నీవు స్వీకరింపుము. శరీర ధర్మములకొక కాలముండును, మనస్సుకొక కాలముండును, ప్రాణంకొక కాలముండును. ఆత్మ అన్నది కాలాతీతముగా నుండును. ఆయా గ్రహ నక్షత్రం నుండి వరకు ఆయా కాలముండును. వృద్ధి క్షయములు కాలాధీనంగా జరుగుచుండును. అనేక బ్రహ్మాండములు పుట్టి వృద్ధి నొంది కొంతకాలం స్థితి అందుండి తిరిగి విలయమును పొందుచుండును. ఇది అంతయు కాలమహిమయే. అటువంటి కాలస్వరూపము నా ఆధీనమున ఉన్నది. నన్ను ఆరాధించు వారికి కాలపురుషుడు సదా అనుకూలించుచుండును. భూత ప్రేత పిశాచాది మహాశక్తులు కూడా దత్తారాధన చేయు వారిని ఏమీ చేయజాలవు. ఈ సృష్టి అందున్న ఏ ప్రాణి కంటేను కూడా నేను బలవంతుడను. నా నుండి బలమును పొంది జీవరాశులు వృద్ధి పొందుచుండును. గర్వంచే మదోన్మత్తులైన ఎడల వారి అందున నా బలమును ఉపసంహరించెదను. గర్వమును అహంకారమును అన్నింటినీ అన్ని అనర్థ స్వరూపమునకును కారణభూతమై ఉండును. నన్ను ఆరాధించుచు సదా జ్ఞాప్తి అందించుకొను వారలు నిత్య సంతుష్టులై ఆనందంతో యుందురు. ఆ మహాపురుషులు వర్మగారింట నాకు భోజనం ఏర్పాటు చేసిరి. వారు అన్నదాన ప్రభులు. దత్తప్రభులకు అన్నదానమని నా బహుప్రీతి. ఏ జీవి ఆకలి బాధతో నన్ను వారికి కొరతగా నుండును. వారు సర్వదా హితాంకరులు. శ్రీ మహాస్వాముల నుండి సెలవు కైకొని నేను వెడిలిపోయి తిని. మీరు చూచేడు ఈ స్థలంలో ఆశ్రమం కట్టుకొంటిని. నా వద్దకు వచ్చిన వారికి అందరకును వారికి తగిన వర్ణాశ్రమ ధర్మం గురించి బోధించుందును. ఇంతలో నా భార్య మరణించెను. నేను చింతాక్రాంతుడైతిని. ఒక మంగళవాని భార్య పాము కాటిచ మరణించెను. నాకు తెలిసిన నాగ విద్య వలన ఆ పామును రప్పించి పాము విషమును తీయించి తిని. అయితే మంగళవాని భార్య తిరిగి ఆ శరీరంలో చేరుటకు ఇష్టపడలేదు. ఆమె ప్రాణమయ జగత్తునందు యథేచ్ఛగా విహరించుచు జనులను ఆవహించి వారు దుఃఖించినప్పుడు ఆనందింపవలనని సంకల్పించెను. మంగళివాడు తన భార్యను బ్రతికించవలసిందని ప్రార్థించెను. అంతటా వానితో నేను ఇట్లాంటిని, చనిపోయిన నా భార్య ఆత్మను శరీరం ప్రవేశపెట్టెదను, నీవు ఈమెను తల్లిగా భావింపవలనని అంటిని. అతడు వల్లే అనను. చనిపోయిన నా భార్య యొక్క ఆత్మ మంగళవాని భార్య శరీరంలో ప్రవేశించినది. ఆమె పునర్జీవితురాలాయను. ఆ మంగళవాని భార్య మహాదుష్టురాలు గయ్యాలి అగుటచే ఆమె శరీరం నందలి సమస్త నాడులో దోషభూయిష్టంలో నుండెను. ఆ దోషభూయిష్టమైన శరీరం నుండుటకు నా భార్యకు కంపరము నుండెను. ఆమెకు శరీరం నా మంటలుగా నుండెను, తీవ్రమైన బాధతో నుండెను. ఆ శరీరం విడిచి వెళ్ళిపోయేదనని ఆమె పదే పదే కోరుచుండెను. నేనుండు గ్రామంలో నాగేంద్ర శాస్త్రి అను బ్రాహ్మణుడు ఒక మంగళవాని భార్యను బ్రతికించి ఆమెతో అక్రమ సంబంధం కలిగి ఉండి మంగళవానికి చాలా అన్యాయం చేయుచుండెననియు ఇది చుట్టుప్రక్కల ఇది చుట్టుపక్కల ఉండేటి బ్రాహ్మణ్యమునకు తెలిపి కుల బహిష్కృతిని చేయవలనియు మంత్రతంత్రములతో లభించేటి సొమ్ముతో ముప్పాతిక భాగము మంగళవానికి నష్టపరిహారం ఇచ్చి పాతిక భాగం మంత్రము శాస్త్రి గారికి ఇవ్వాలని మంగలి కులమునకు చెందిన కుల పెద్దలు తీర్పు చెప్పిరి. నా పరిస్థితి సంకటప్రాయంగా నుండెను. నేను విషయమును వివరించి చెప్పినను ఎవరు వినను వారు లేరు. మరణించిన మంగలి భార్య కొంతమంది ఆడవారి వంటి మీద వచ్చి తాను మరణించిన శాస్త్రి గారి భార్యనని, తాను శరీరం విడిచి ఉండిన ప్రేతాత్మనని, తన భర్త చేయు ఆకృత్యమును నిలుపుదల చేయవలసిన బాధ్యత మీ మంగలి కుల పెద్దల మీద కలదని చెప్పుచుండెను. వారందరూ క్రోధావేశపుతులై నన్నును ఆ మంగళికాంతను కూడా హత్య చేసేదామని బెదిరించుచుండిరి. నేను శ్రీపాదుల వారి చరణు చొచ్చుతిని. అంతటా శ్రీపాదుల వారిట్లా, నీవు భర్తవు అయినంత మాత్రమున నీ భార్యను మంగళవాని శరీరంలోనికి ప్రవేశింపమని ఆజ్ఞాపించడం తగదు. అంతేకాకుండా నీవు నీ మంత్రశాస్త్ర విద్యతో బాధితులకు ప్రతిఫలాక్ష లేకుండా సేవ చేయవలెను. నీవు ధనమును ఆశింపరాదు. వారు సంతోషంగా ఇచ్చినది స్వీకరింపవలెను. నేను శ్రీపాదుల వారి ఆజ్ఞను పాటించి తిని. నా భార్య ఆత్మ శరీరం వీడెను. ఆ శరీరం దహనం చేయబడెను. శ్రీపాద శ్రీ వల్లభులకు జయము జయము. మనం ఈరోజు గురువారం రోజు చేసుకునే 39 అధ్యాయము దత్తప్రభు దయ వలన, శ్రీపాద శ్రీ వల్లభ దయ వలన మరియు అపూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్తప్రభుల ఆశీర్వాదంతో సంపూర్ణమైందండి. మళ్ళీ వచ్చే గురువారం రోజు మనము పారాయణ చేసుకోబోతున్నాము. అది 40వ అధ్యాయము. జయ గురుదేవ దత్త. ఈరోజు ఇంత ప్రశాంతంగా ఈ వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. మనము ఇంతమంది ఈ గ్రంథం ఇంతమంది పారాయణ చేసుకుని అదృష్టం కలిగించినందుకు మనకు సహకరించిన దేవతలందరికీ, గురువులందరికీ, ముక్కోటి దేవతలందరికీ, యోగులందరికీ, సిద్ధులందరికీ, వాళ్ళు ఆశీర్వదించి మనకు సహకరించిన దత్తప్రభుకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. జై గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర. జై గురుదేవ దత్త. మనము ఇది గురుచరిత్ర అండి. ఇది లైవ్ కాదు కాబట్టి మీకు కరెక్ట్గా కనిపిస్తుంది, అందుకే మళ్ళీ తీసుకొని చూపిస్తున్నా. ఇది గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు ప్రచురించిన లేటెస్ట్ గ్రంథం. కొంత ఎక్కువ సమాచారంతో ఉన్నదండి. చాలా స్తోత్రాలు, మంచి విషయాలు ఉన్నవి. నేను చూసి అందుకే చాలామందికి నేను కొన్ని సంవత్సరాలు అయిందని ఫేస్బుక్లో పెట్టి నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తే అడ్రస్ పంపించమని చెప్పి పంపిస్తూనే ఉన్నా.
అలాగే మీరు కూడా మన వీడియోలో వాట్సాప్ నంబర్ వస్తుంది, దానికి మీకు కావాల్సిన వారు మీరు ఈ గ్రంథము రోజు కనీసం 2 పేజీలను చదివి రెగ్యులర్గా చదవగలుగుతా అనుకునేవారు మీరు మీ అడ్రస్ పంపించి మీరు మీకు కావాలి అని చెప్పి మీరు డీటెయిల్స్ పంపిస్తే నేను ఆ తండ్రిని దత్తయ్యని అడిగి మీకు నేను ఇది పంపిస్తా పోస్ట్లో. ఇది దత్తప్రభు ఆశీర్వాదంతో మాత్రమే. అయితే శ్రీపాద శ్రీ వల్లభ సంపూర్ణ చరితామృత గ్రంథాలు ఇవి మాత్రము గోపాలబాబు ఆశ్రమం నుంచి సంప్రదించే ప్రయత్నం చేస్తున్నా, నాకు ఎవరికే కాంటాక్ట్ కాలేదు. చూస్తా, ఒకవేళ ఇవే దొరికితే ఇవే ప్రయత్నం చేస్తా, లేదంటే పిఠాపుర సంస్థానం వారిది మాత్రం ఉన్నాయి, అవి అయితే దొరుకుతాయి, అవి తీసుకొచ్చుకొని అవి కూడా కావాలంటే ఇస్తా. ఖచ్చితంగా మీరు చేసుకొని మీరు రెగ్యులర్గా పారాయణం చేసుకొని శ్రీపాద శ్రీ వల్లభ సంపూర్ణ చరితామృతం, శ్రీ గురు చరితామృతం రెగ్యులర్గా ఒక 2 పేజీలు చదువుకొని ప్రశాంతంగా రెగ్యులర్గా కంటిన్యూ చేసిన వారికి దైవనామస్మరణ, ఇది మన గురుచరితం, శ్రీపాద శ్రీ వల్లభ సంపూర్ణ చరితామృతం, శ్రీ సాయిలీలామృతం ఒక్కటి అయిపోయిన తర్వాత ఒకటి చదువుకుంటూ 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 వెళ్తూ ఉంటే ఇది కూడా సాధనలోకి వస్తుందండి. అప్పుడు మన దుష్టగ్రహాలు కానీ దుష్టశక్తుల బారి నుండి కానీ ఇవన్నీ పక్క జరుగుతూ మనం జ్ఞాన సముపార్జనలో ఇంకా గ్రంథాలు భగవద్గీత, దేవి భాగవతం, సంపూర్ణ రామాయణం, దేవి భాగవతం, మహాభారతం, ఇంకా చాలా గ్రంథాలు ఉన్నాయండి మన ఆధ్యాత్మిక మన సనాతన ధర్మంలో ఆధ్యాత్మిక మార్గంలో చెప్పే ఉపన్యాసకులు చెప్పిన ఆ వీడియోస్ కూడా వినండి. విని జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదాన్ని పొందండి. అప్పుడే మీరు దత్తయోగ సాధన చేయగలుగుతారు. దత్తయోగ సాధన చిన్న విషయమేం కాదు. 4:50, 4 నుంచి 4:50 మధ్యలో కూర్చోవడం పొద్దున అనేది ఒకటే తెలుసు మనకు. అది ఏం జరుగుతుంది, ఎవరిని కూర్చుని పెడతాడు, ఎవరిని ఆయన ఎవరిష్టము అనేది జయగురుదత్త అనుకొని ఈ గ్రంథ పారాయణం కూడా అలా దత్తయోగ సాధన చేసేవారికి అర్థమవుతుంది. అంటే వారికి అదృష్టం కలిగినట్టు ఉంటుంది. ఇది నాకు తెలిసిన విషయం అండి. శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో నాకు వచ్చిన ఇంట్యూషన్ ద్వారా నేను ఇది చెప్పడం జరిగింది. మనము ఇంత మంచి వీడియోను మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.